అందరికీ నమస్తే, నేను మీ శ్రావణి. కార్తీక పురాణం 14వ అధ్యాయము. ఆంబోతును అచ్చు వేసి వదులుట. మరల వశిష్ఠులు వారు జనకుని దగ్గరికి కూర్చుండబెట్టుకొని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలనని కుతూహలంగంతో ఇట్లా అడిగారు. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషతోర్జనకు చేయుట, శివలింగ సాలగ్రామములను దానం చేయుట, ఉసిరికాయల దక్షిణతో దానం చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మయందు చేసిన సమస్త పాపములు నశింపజేయుదురు. వారికి కోటి యాగాలను చేసిన ఫలం దక్కెను. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశమందరమునే ఆంబోతునకు అచ్చువేసి వదులురో అవి ఎదురు చూచుండెను. ఎవరు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములు చేయక దానధర్మములు చేయక కడకు ఆంబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయుడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటేగాక వాని బంధువులను కూడా నరకమునకు గురిచేయును. కాన ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానం చేసి నిష్ఠతో వ్రతం ఆచరించి సాయం సమయంలో శివకేశవులకు ఆలయమందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగారం ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడిన వారు ఇహపరములందు సర్వసుఖములు అనుభవించురు. కార్తీక మాసంలో విసర్జించవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు. ఇతరులు ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రద్ధాభోజనం చేయకూడదు, నిరుల్లిపాయ తినరాదు, తిలదానము పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారం నాడు సూర్యచంద్ర గ్రహణం రోజులందు భోజనం చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ వండినది తినరాదు. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండవలెను. ఒక్క పూట మాత్రమే భోజనం చేయవలెను. కార్తీక మాసంలో తైలము రాసుకొని స్నానం చేయకూడదు. పురాణాలను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానం చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతం చేయాలన్న వారు, చేయలేనని వారు, కుతూహలం గలవారు మాత్రమే వేడి వేడి నీటిని స్నానం చేయవచ్చును. అటుల చేయువారలు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లను మనసులో స్మరించి స్నానం చేయవలెను. గంగా గంగా అని బకెట్లో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే ఏ వారం తలస్నానం చేసినా ఏం కాదనమాట. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చేయవలెను. అటుల చెయ్యని ఎడల మహాపాపే జన్మ జన్మములు నరకమనబడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గరకు కానీ చెరువునందుకు కానీ స్నానం చేయవచ్చును. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరీ స్నానం ఆచరించవలెను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్ని కుందురు.
సన్నిధింకురా అని పఠించుచు స్నానం చేయవలెను. కార్తీక మాస వ్రతం చేయువారు పగలు పురాణ పఠనం శ్రవణం, హరికథా కాలక్షేపంతో కాలం గడపవలెను. సాయంకాలంలో సంధ్యావందనాది కృత్యములు ముగించి పూజామందిరమునున్న శివుని కల్పోక్తమునకు ఈ క్రింది విధముగా పూజించవలెను. కార్తీక మాస శివ పూజా కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః ఆజ్యం సమర్పయామి. ఓం వృషభావాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రాకారముగా కార్తీక మాసమంతయు పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివపూజ చేసిన యెడల ధన్యుడగును. పూజానంతరం తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూల సత్కారములతో సంతృప్తి పరచవలెను. ఇటుల చేసిన 100 అశ్వమేధ యాగములు చేసిన ఫలములు, 1000 వాజ్పేయి యాగులు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన యెడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతమును ఆచరించిన వారు 100 జన్మల నానాయోనులందున జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తంగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వజన్మ కలుగును. వ్రతము చేసినను, పురాణము చదివినను, విన్నను అట్టి వారలకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. ఇట్లు స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమండలి చతుర్దశాధ్యాయము 14వ రోజు పారాయణం సమాప్తం. విన్నారు కదా అందరూ. కార్తీక మాసంలో ఎంత వీలైతే అంత, ఎంత కుదిరితే అంత, సంవత్సరంలో నెల రోజులు కాబట్టి చక్కగా పొద్దున లేచి సూర్యుడు రాకముందే దీపారాధన చేసుకోండి. శివ అష్టోత్తరం చదువుకోండి, విష్ణు అష్టోత్తరం చదువుకోండి. శివకేశవులకి ఎంతో ప్రీతికరమైన రోజు. వెంకటేశ్వర స్వామిని కొలుచుకోండి. ఎప్పుడు చేసుకుంటూనే ఉంటారు, ఈ నెల ఇంకా బాగా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, thank you. తప్పులుంటే క్షమించండి.